Welcome to my channel Hello Madanapalle. ముందుగా అందరికీ నమస్తే. ఇక ఈరోజు డేట్ చూసుకుంటే 17వ తేదీ ఆగస్టు నెల 2025వ సంవత్సరం. మనమైతే ఈ వీడియోలో ఈరోజు జరిగిన అన్ని మార్కెట్ల టమోటా ధరలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం. ముందుగా పాలకోడ్, ఇక్కడ 100 రూపాయల నుంచి 500 వరకు అయితే ధరలు పలికాయి. ₹100 to ₹500. Anantapuram 200 నుంచి 650 రూపాయలు, ₹200 to ₹650. Kalikiri 200 నుంచి 600 రూపాయలు, ₹200 to ₹600. Madanapalle 600 నుంచి 1150 రూపాయలు, ₹600 to ₹1150. Kolar 300 నుంచి 700 రూపాయలు, ₹300 to ₹700. Kalakada 250 రూపాయల నుంచి 670 రూపాయలు, ₹250 to ₹670. Chintamani 300 నుంచి 680 రూపాయలు, ₹300 to ₹680. Vaddipalli 300 నుంచి 650 రూపాయలు, ₹300 to ₹650. Bagepalli 200 నుంచి 640 రూపాయలు, ₹200 to ₹640. Punganur 200 నుంచి 620 రూపాయలు, ₹200 to ₹620. V Kota 200 నుంచి 600 రూపాయలు, ₹200 to ₹600. Palamaner 200 నుంచి 600 రూపాయలు, ₹200 to ₹600. ఇది ఈరోజు జరిగిన అన్ని మార్కెట్ల టమాటా ధరలు. ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్.